బుల్ బుల్ కథలకు స్వాగతం కథ పేరు పెద్ద ఆయన పెట్టిన పరీక్ష ఓ గ్రామంలో రమేష్ సురేష్ అనే ఇద్దరు యువకులు పక్కపక్క ఇళ్లలో ఉండేవారు ఇద్దరు ఉద్యోగం కోసం చూస్తున్నారు దగ్గరలోని నగరంలో ఓ పేరు మోసిన వస్త్ర దుకాణంలో ఉన్నత స్థాయి ఉద్యోగం ఒకటి ఖాళీ ఉందని దినపత్రికలో వచ్చిన ప్రకటన ద్వారా తెలుసుకున్నారు ఎలాగైనా కొలువు సాధించాలని ఆ ప్రకటనలో చెప్పిన చిరునామాకు వెళ్ళారు వీళ్ళు వెళ్ళేటప్పటికీ అక్కడ వందల సంఖ్యలో జనాలు ఉన్నారు సాయంత్రం వరకు వీళ్లను అక్కడ ఎవరూ పట్టించుకోలేదు చాలామంది మధ్యలోనే వెళ్ళిపోయారు కాసేపటికి ఓ పెద్ద ఆయన వచ్చి మీరంతా ఉద్యోగం కోసం వచ్చినట్టున్నారు మా యజమాని పని మీద బయటకు వెళ్ళారు రేపు ఉదయాన్నే రండి అని చెప్పాడు నిరాశతో అందరూ వెళ్ళిపోయారు మరుసటి రోజు అందులో సగం మంది కూడా రాలేదు మళ్ళీ ఆ పెద్ద ఆయన అయ్యో మీరంతా అప్పుడే వచ్చేశారా యజమాని ఇంకా రాలేదు మధ్యాహ్నం వస్తారు మీరు కూర్చోండి అని చెప్పి వెళ్ళిపోయాడు మధ్యాహ్నం కాస్త సాయంత్రమైంది అయినా కూడా యజమాని రాలేదు ఇలా మరో మూడు రోజులు ఏవేవో సాకులు చెబుతూ ఉన్నాడు ఆ పెద్ద ఆయన ఆరో రోజు రమేష్ సురేష్ మాత్రమే వచ్చారు మునుపటిలాగానే సాయంత్రం వరకు ఎదురు చూసి ఖాళీగా వెళ్లాల్సి వచ్చింది మరో రెండు రోజులు ఇదే తంతు ఇక ఓపిక నశించి నాకు ఈ ఉద్యోగం వద్దు పాడవద్దు అంటూ అక్కడి నుంచి సురేష్ కోపంగా వెళ్ళిపోయాడు కానీ రమేష్ మాత్రం ఉద్యోగం కోసం వెళ్తూనే ఉన్నాడు ఇలా నాలుగు రోజులు పూర్తయ్యాయి షాపులోని పెద్ద పిలిచి రేపు వచ్చి ఉద్యోగంలో చేరిపో అన్నాడు రమేష్తో ఆ మాటలకు ఆశ్చర్యపోయి అదేంటి మీ యజమాని ఇంకా రాలేదు కదా మీరెలా ఉద్యోగం ఇస్తారు అన్నాడు అప్పుడు అతను నవ్వి నేనే యజమానిని నాకు చాలా వస్త్ర దుకాణాలు ఉన్నాయి వాటి లెక్కలన్నీ చూసేందుకు చాలా ఓపిక సహనం అవసరం అలాంటి లక్షణాలున్న వ్యక్తి కోసమే ఈ పరీక్ష అందులో నువ్వు నెగ్గావు అన్నాడు రమేష్ సంతోషంగా ఉద్యోగంలో చేరిపోయాడు కథ నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ